Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇది సాటర్డే రోజు బ్లాగ్ అనమాట. ఇంకా సాటర్డే రోజు మాత్రం ఇంకా నేను మార్నింగే ఫైవ్ ఓ క్లాక్ అయితే నిద్ర లేచేసి వాకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నాకు ఫైవ్ నుంచి ఫైవ్ ఫార్టీ ఫైవ్ వరకు వాకింగ్ అయితే చేస్తానండి. ఎందుకంటే ఇంకా తర్వాత పిల్లలకి ఇంట్లో వంట పని అదంతా ఉంటుంది కదా, దానికోసం అని చెప్పేసి నేను తొందరగా వాకింగ్ చేసేసుకొని ఆ తర్వాత టెన్ టు సిక్స్కి అట్లా ఇంట్లోకి అయితే వచ్చేస్తాను అనమాట. సో మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని అయితే చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా నా వీడియోస్, నా రెసిపీస్ ఇవన్నీ, నా వ్లాగ్స్ అన్నీ నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా మీరైతే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు మాత్రం లైక్ చేస్తే నా వీడియోస్ ఇంకా కొంతమంది చూసే ఛాన్స్ అయితే ఉంటుంది కదా, అందుకోసం. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్దామండి. ఇంకా నేనైతే వాకింగ్ చేసి వచ్చిన తర్వాత బయట మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. సో అసలు చూడండి, డస్ట్ మాత్రం ఎక్కడి నుంచి వస్తుందో అస్సలు తెలియట్లేదు. అందులోనూ చూడండి, అసలు నేను ఊడుస్తుంటే అసలు చాలా సన్న దుమ్ము అనమాట. అసలు కంటికి కనపడని దుమ్ము అయితే చాలా ఉందండి. ఇంకా నేను మార్నింగ్ టైంలో ఇది మొత్తం అయితే ఊడ్చేసి ఆ తర్వాత మంచిగా నీట్గా క్లీన్ అయితే చేస్తానన్నమాట. సో ఇంకా చూడండి, అసలు ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ సిక్స్ టెన్ అట్లా అవుతుందన్నమాట. అయినా కానీ చూడండి అసలు మొత్తం చీకటి చీకటిగా ఉందన్నమాట. ఇంకా తెల్లారలేదు అన్నట్టు అనిపిస్తుంది. సో ఇంకా ఇది చలికాలం కదా, ఇట్లాగే ఉంటుందండి. సెవెన్ ఓ క్లాక్ అట్లా అయితే తెల్లారుతుందన్నమాట. సో ఇంకా తర్వాత మొత్తం బయట మొత్తం ఊడ్చేసిన తర్వాత ఇంకా మొత్తం అయితే నీట్గా తుడిచేస్తున్నానండి. సో ఇంకా ఇంట్లో మాత్రం నేను ఇంకా నైటే గిన్నెలు అవన్నీ అయితే వాష్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఇంకా మార్నింగ్ టైంలో అస్సలు టైం అనేది కుదరదు. సో కాబట్టి నేను ఇంకా ఈరోజు సాటర్డే కదా, ఇంకా మార్నింగే తొందరగా పూజ చేసేసుకుందాము అని చెప్పేసి ఈరోజు మీకు ప్రతి ఒక్క వీడియో కూడా చాలా క్లియర్గా అయితే నేను ఏమేం పనులు చేసుకుంటాను ఏంటి అని క్లియర్గా అయితే చూపిస్తానండి. ఎందుకంటే ఇంకా చాలామంది అనుకుంటారు ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఖాళీగా ఉంటారు కదా అని చెప్పేసి వాళ్ళ మైండ్కి అయితే తడుతుంది. ఎక్కడ ఉంటుంది చెప్పండి, ఖాళీ అస్సలు దొరకదనమాట. మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు ఒక పని తర్వాత ఒక పని వస్తూనే ఉంటాయన్నమాట. ప్రతి లేడీస్కి కూడా అంతేనండి. నేను ఒకరినని చెప్పట్లేను, ఇంట్లో ప్రతి ఉమెన్ తీసుకుంటే చాలా చాలా పనులు అయితే చేస్తారండి వాళ్ళు మాత్రం. ఎక్కడ టైం అనేది దొరకదనమాట. సో ఇంకా ఈ వీడియోలో మీరు నా వీడియో అయితే మొత్తం చివరి వరకు అయితే చూడండి. ఏమంటారు, స్టార్టింగ్ చూసి ఆ తర్వాత మొత్తం స్కిప్ చేసి అట్లా చూడకండి. కావాలనుకుంటే స్పీడ్ మోడ్ ఉంటుంది కదా, సో అదైతే పెట్టేసుకొని చూడండి. అసలు ప్రతి ఒక్కటి కూడా నేను ఈరోజు వీడియో తీశాను. ఎందుకంటే మనము ఉదయం లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఎన్నెన్ని పనులు చేసుకుంటామో మీతో అయితే చూపిస్తానండి ఈరోజు. సో చూస్తూనే ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేనైతే మధ్యాహ్నం వరకే షూట్ చేశాను. ఆ తర్వాత ఇంకా స్టిచ్చింగ్ అదంతా ఉందండి నాకు, కాబట్టి ఇంకా నైట్ వరకు అయితే వీడియో తీయలేదు. సో ఇంకా నేను మార్నింగ్ నుంచి నేను పూజ చేసుకునే వరకు ఏమేం పనులు చేశానో క్లియర్గా చూపిస్తానండి. సో ఇంకా చూడండి, బయట మొత్తం అయితే తూడ్చేసి ఆ తర్వాత మనం తూడ్చిన తర్వాత బయట బండల మీద మొత్తం తడిగా ఉంటుంది కదండి. సో ఆ టైంలోనే ముగ్గు అనేది పెట్టేసుకోవాలన్నమాట. అట్లా పెట్టుకుంటే ఏమవుతుందంటే, సో ఇంకా ముగ్గు అనేది ఆరిన తర్వాత చాలా థిక్గా అయితే కనిపిస్తుంది అనమాట. మనము ముగ్గు వేసినా అది సేమ్ పెయింటింగ్ వేసినట్టే అనిపిస్తుంది. అందుకే నేనైతే చెప్తున్నానండి, ఎవరికైనా తెలియదు కదా వాళ్ళకైతే చెప్తున్నాను. ఫస్ట్ వచ్చేసి చాక్ పీస్ ఉంటుంది కదా, దాన్ని అయితే నేను బయట తూడ్చే ముంగట్నే వాటర్లో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లయితే బాగా నానబెడతానండి. అట్లా నానబెడితే మనకి బయట ముగ్గు అనేది చాలా క్లియర్గా చాలా క్లారిటీగా కనిపిస్తుంది అనమాట. సో ఇంకా తర్వాత ముగ్గు పెట్టేసి ఇంక ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో గిన్నెలు నైట్ కడిగి పెట్టిన గిన్నెలు మొత్తం అయితే ఈ సింక్ బండ మీద అయితే పెడతానండి. సో ఇంకా గిన్నెలు మొత్తం అయితే ఎక్కడక్కడ నీట్గా సర్దేశాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఫస్ట్ అయితే రైస్ అయితే కడిగేసి పెడతాను. ఎందుకంటే నా వీడియో చూసే వాళ్ళకి అందరికీ అర్థమవుతుంది. నేను ఫస్ట్ రైస్ కడిగేసి ఆ తర్వాత నెక్స్ట్ కర్రీస్కి ఏం కావాలి ఏంటి అని చెప్పేసి అవన్నీ అయితే లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను. సో ఇంకా మొత్తం బియ్యం అయితే కడిగేసి పక్కనైతే పెట్టేశానండి. సో ఇంత చిన్న గిన్నెలో రైస్ సరిపోతుందా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు, మాకైతే సరిపోతుందండి. ఇంకా నేనైతే ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అందుకే మా పిల్లలు మార్నింగ్ టిఫిన్ తినేసి ఆ తర్వాత ఇంకా లంచ్ అయితే పెట్టేసి వాళ్ళకు పంపించేస్తాను అనమాట. కాబట్టి మాకైతే సరిపోతుందండి, ఇంకా అందులో మిగులుతుందనమాట రైస్. నెక్స్ట్ వచ్చేసి చూడండి, సో ఇంకా నేను రైస్ అయితే కడిగేసి పెట్టేశాను అనమాట. ఆ తర్వాత బ్రష్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఇప్పుడైతే టీ అయితే పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఇంకా మార్నింగ్ టైంలో అసలు ఫైవ్ ఓ క్లాక్ లేసి వాకింగ్కి వెళ్తాను కదా, బాగా ఆకలి అనేది వేస్తుందండి. ఇంకా ఈ చలికాలము ఎక్కువ శాతం చాలామంది టీయే ప్రిఫర్ చేస్తారు కదా. సో ఇంకా ఎవరైనా హెల్త్ బెనిఫిట్స్ అవి ఇవి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం గ్రీన్ టీ కానీ లేకపోతే లెమన్ టీ అట్లా ఉంటాయి కదండి, సో అవైతే తాగొచ్చండి. ఇంకా నేను మాత్రం టీ అయితే స్కిప్ చేయలేకపోతున్నాను, అందుకే ఈరోజు టీ అయితే పెట్టుకుంటున్నానండి. సో ఇంకా ఒక స్టవ్ మీద అయితే రైస్ అయితే పెట్టేశాను. నాకు అది ఫైవ్ మినిట్స్ రైస్ అనేది బాగా నానిన తర్వాత చాలా పొల్లు పొల్లుగా అయితే అవుతుంది. అందుకే ఇంకా నేను రైస్ పెట్టేసి ఆ తర్వాత ఇంకొక స్టవ్ మీద టీకి అయితే పెట్టేశాను అనమాట. సో ఇంకా మా పిల్లలు అయితే పడుకొని ఉన్నారండి. ఇంకా వాళ్ళకి హాట్ వాటర్ పెట్టేసి ఇంకా వాళ్ళని అయితే లేపాలి. సో ఇంకా చూడండి, నేను టీ అయితే పెట్టేసుకొని, నాకైతే ఇది ఫేవరెట్ కప్ అనమాట, చాలా ఇష్టం అండి. నేనైతే అందుకే ప్రతిరోజు ఈ కప్లోనే తాగుతాను. సో ఇంకా టీ అయితే తాగేసాను. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా రిలాక్సేషన్గా కూర్చొని టీ అయితే తాగేశాను. మనము ఎర్లీ మార్నింగ్ లేచి త్వరగా పనులు అనేవి స్టార్ట్ చేసుకుంటే టీ తాగే టైం కూడా ఉంటుందండి మనకి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా అయితే దొరుకుతుంది. సో ఇంకా అందుకే నేను ఎర్లీ మార్నింగే లేచి అన్ని పనులన్నీ చేసేసుకుంటాను అనమాట.
సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఈరోజు చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. మీతో అయితే షేర్ చేసుకుంటాను నేను నా స్టైల్లో ఏ విధంగా చేస్తాను అని చెప్పేసి. సో ఇంకా ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. నేనైతే ఆల్మోస్ట్ ప్రతి ఒక్క కర్రీ కూడా ఈ కుక్కర్లోనే చేస్తున్నాను. కుక్కర్ మాత్రం చాలా బాగుందండి, ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా కుక్కర్లో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసేసి అందులో జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు అయితే మొత్తం వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసి కొంచెం కరివేపాకు వేసేసి మొత్తం బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకా టమాటా ముక్కలు, కొత్తిమీర వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా బాగా మగ్గనివ్వండి. సిమ్లో పెట్టేసుకొని మగ్గనివ్వాలన్నమాట. ఆ తర్వాత ఇంకా నాకు ఇంకొక సైడ్ రైస్ అయితే పెట్టేశాను. నాకు రైస్ అయితే అయ్యిందనమాట. సో ఇంకా రైస్ అయితే వంపేసుకొని రెడీగా అయితే పెట్టేసుకుంటానండి. అంతలోపు నాకు కుక్కర్లో వేసిన టమాటా మొత్తం అయితే మగ్గిపోతుందనమాట. అందుకే ఒకటి పెట్టేసుకొని రెండు పొయ్యిల మీద రెండు పెట్టేసి ఆ తర్వాత ఇంకా పని అనేది స్టార్ట్ చేసుకుంటాను. అట్లా చేసుకుంటే మనకు ట్వంటీ మినిట్స్లో రైస్ అదేవిధంగా కర్రీ రెండు ఒకటేసారి అయిపోతాయి అన్నమాట. అందుకే ఇలా చేస్తానండి. సో ఇంకా ఆ తర్వాత చూడండి టమాటాలు మొత్తం అయితే కాస్త అయితే మగ్గాయి అన్నమాట. సో ఇందులో వచ్చేసి నేను ముందు రోజే చిక్కుడుకాయ మొత్తం అయితే గిల్లేసి పెట్టుకుంటానమాట. ఇంకా నేను మా వారైతే ముచ్చట పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ చిక్కుడుకాయ మొత్తం అయితే గిల్లేస్తాము. ఎందుకంటే ఇంకా మార్నింగ్ టైంలో నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కదండి పనంతా. కాబట్టి ఇంకా మా వారైతే నైటే నాకైతే అన్నింటిలోనూ హెల్ప్ చేసి పెడతారనమాట. ఎందుకంటే మనం చేసే పనిలో మన వారు కూడా కొంచెం హెల్ప్ ఉంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే ఇంకా చాలామంది మట్టుకు అయితే చేయరనమాట బాయ్స్, కానీ మా వారు అలా కాదండి, నాకు ప్రతి ఒక్క పనిలో కూడా చాలా హెల్ప్ అయితే చేస్తారు. సో ఇంకా తర్వాత మీకు ముగ్గు మొత్తం ఆరిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మొత్తం ఎంత బాగా సేమ్ పెయింటింగ్ వేసినట్టే ఉంటుందన్నమాట నా ముగ్గు. తర్వాత వచ్చేసి మీకు రోజ్ ఫ్లవర్ చెట్టు అయితే చూపిద్దామని చెప్పి చూపిస్తున్నానండి. అసలు మొత్తం ఎగురు వచ్చేసి చిన్న చిన్న మొగ్గలు అయితే వచ్చినాయి అనమాట. మీకు అవి మొత్తం ఫ్లవర్ అయిన తర్వాత కూడా చూపిస్తానండి. ఆ తర్వాత చూడండి ఇక్కడ నేనైతే ఇంతకుముందు చెట్లన్నీ ఇటు సైడ్ అయితే పెట్టుకున్నాను అనమాట. అసలు ఎంత బాగా వస్తున్నాయో చెట్లు మాత్రం. ఇది వచ్చేసి చిన్నగా పింక్ కలర్ రోజ్ ఫ్లవర్ లాగా ఉంటుంది కదా ఆ చెట్టు, అదేవిధంగా కలబంద చెట్టు అండి. మీకైతే ఈ చెట్లు అయితే చూపించలేదు కదా, అందుకే మళ్ళీ గుర్తుకొచ్చి అయ్యయ్యో నా సబ్స్క్రైబర్ ఎవరికి ఈ చెట్లు చూపించలేదు అని చెప్పేసి మళ్ళీ ఈరోజు అయితే చూపిస్తున్నానండి. సో ఇంకా తర్వాత ఇంకా నేను టిఫిన్ అయితే దోశ చేస్తానని చెప్పాను కదా, అందులోకి పల్లీలు అదేవిధంగా పచ్చిమిర్చి అయితే తీసేసుకొని ఇక్కడైతే పెట్టుకున్నానండి. ఎందుకంటే ముందుగానే పెట్టేసుకుంటే త్వరగా అయిపోతుంది కదా. సో ఇంకా ఆ తర్వాత వచ్చేసి చూడండి మొత్తం ఆనియన్స్ టమాటాలు మగ్గిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు అయితే వేసేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఆ తర్వాత మీరు ఎంత కారం తింటారో మీ టేస్ట్కు తగ్గట్టుగా కారం పొడి, అదేవిధంగా సాల్ట్, ధనియాల పౌడర్ వేసి మొత్తం బాగా అయితే కలుపుకోవాలి. సో మీరు కావాలనుకుంటే ఈ చిక్కుడుగాయలో పచ్చిమిర్చి ఉంటుంది కదా, అది పేస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుందండి. ఇంకా మా పిల్లలు మాత్రం అట్లా వేస్తే సరిగ్గా తినరు అని చెప్పేసి వాళ్ళ కోసం కారం పొడి అయితే వేసానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇందులో అయితే పెద్ద గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో అయితే హాఫ్ అయితే వాటర్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని ఇంకా దానిపైన విజిల్ పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. చిక్కుడుకాయ మాత్రం చాలా మెత్తగా ఉడికిపోతుందనమాట. చాలా బాగుందండి ఈరోజు కర్రీ మాత్రం. సేమ్ గ్రేవీ కర్రీ లాగా చాలా టేస్టీగా అయితే వచ్చిందనమాట. సో మీకు చివరిలో అయితే చూపిస్తానండి కర్రీ ఎట్లా వచ్చింది ఏంటి అని చెప్పేసి. ఆ తర్వాత ఇంకొక సైడ్ అయితే కుక్కర్ అదైతే పెట్టేశాను కర్రీకి. నెక్స్ట్ ఇంకొక సైడ్ అయితే చట్నీకి అయితే పల్లీలు అయితే వేంపుతున్నానండి. సో ఇంకా పల్లీలు పుట్నాలు కూడా వేయించుకోవచ్చు. నా దగ్గర అయితే పుట్నాలు అయితే అయిపోయాయి, దానికోసం అని చెప్పేసి ఇంకా పల్లీలు ఒకటే వేయించాను. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో అయితే మూడు లేదంటే నాలుగు పచ్చిమిర్చి అయితే తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుందన్నమాట కారము. సో ఈ కారం తక్కువ తినే వాళ్ళు మాత్రం రెండు అయితే తీసుకోండి. సో ఇంకా ఇట్లా కొంచెం ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి నేనైతే కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మా పిల్లలు కరివేపాకు సరిగా తినరు, అందుకోసమే ఇంకా వాళ్ళకు తెలియకుండా ఇందులో అయితే వేసేసి మొత్తం మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి పల్లీలు వేసి మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు వేయించాం కదా, అది కూడా వేసేసుకొని కొద్దిగా సాల్ట్, అదేవిధంగా కొద్దిగా పసుపు వేసేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి ఆ తర్వాత మొత్తం మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. అట్లా పట్టుకుంటే అసలు పల్లీ చట్నీ మాత్రం సేమ్ మనం బయట హోటల్ స్టైల్లో ఉంటుంది కదా, గ్రీన్ చట్నీ లాగా అయితే అయిపోయిందనమాట నాది. ఎందుకంటే అందులో మనం కరివేపాకు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, మన ఇష్టం అనమాట. నేనైతే ఒక కరివేపాకు యాడ్ చేసి ఆ తర్వాత పోపు అయితే పెట్టానండి. నేనైతే చట్నీలో పోపు మాత్రం కంపల్సరీ పెడతాను, ఎందుకంటే మా పిల్లలకి పోపు పెడితేనే ఇష్టం అనమాట, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అందుకే ఇంకా దాంట్లో పోపు అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూడండి, దోశ పిండి అయితే ముందు రోజే అన్నీ రెడీగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ప్లెయిన్ దోశ అండి. అంటే ఏమంటారు కంట్రోల్ రైస్, అదేవిధంగా మినప్పప్పు, కొంచెం మెంతులు, కొద్దిగా శనగపప్పు వేసేసి నిన్న మొత్తం అయితే రెడీ చేసి మొత్తం రుబ్బేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఇంకెవరికన్నా అడుగుతారు కదా, అందుకోసమని వాళ్ళకని చెప్తున్నానండి. సో ఇంకా ఆ తర్వాత వచ్చేసి మా పిల్లలు అయితే స్కూల్కి అయితే రెడీ అవుతున్నారు. సో ఇంకా వాళ్ళకైతే దోశలు అయితే రెడీ చేయాలండి. అందుకే ఫస్ట్ అయితే పెట్టేసి నేను ఫస్ట్ చిన్న దోశ అయితే వేస్తాను. ఎందుకంటే అసలు నా పెనం మీద అయితే అస్సలు దోశలు రావట్లేవండి, భలే సతాయిస్తున్నాయి అనమాట. ఒక్కొక్కసారి కోపం వస్తుంది, అబ్బా ఏంట్రా బాబు ఇది అని. ఆ తర్వాత ఇంకా అందుకే ఫస్ట్ చిన్న దోశ వేసేసి మొత్తం దిష్టిలాగా అయితే తీసేస్తాను అనమాట ప్యాన్కి.
ఆ తర్వాత ఇంకా ఇప్పుడైతే వేస్తున్నాను చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇట్లా వస్తే ఏమనిపించదండి, కరెక్ట్ పిల్లలకి స్కూల్ అయ్యే టైంలో దోశలు సతాయిస్తుంటే భలే కోపం వస్తుంది కదా, ఎవరికైనా అలాగే వస్తుందండి. చూడండి కొద్ది కొద్ది కొద్దిగా అతుక్కుంటుంది అనమాట, అస్సలు అర్థం అవ్వట్లేదు. ఒక్కొక్కసారేమో చాలా తొందరగా అయితే అవుతాయండి దోశలు. అసలు పిల్లలకి స్కూల్కి టైం అయ్యే టైంలోనే బాగా సతాయిస్తాయి అన్నమాట. ఇంకా నేను ఇట్లా ఆయిల్ వేసేసి ఆనియన్ పైన అయితే స్ప్రెడ్ చేస్తాను మొత్తము. చేసిన తర్వాత మళ్ళీ దోశలు అయితే వేస్తాను. ఇంకా మా పిల్లలకైతే వేడివేడిగా దోశ అయితే వేసిస్తున్నాను, ఇంకా వాళ్ళైతే తినేస్తున్నారండి. సో ఇంకా వాళ్ళు ఎట్లా తింటున్నారు ఏంటి అని చెప్పేసి మీతో అయితే ఈరోజు చూపిస్తానండి. ఇంకా టైం అవుతుందన్నమాట ఒక పక్క, ఇంకొక పక్క పిల్లలకి రైస్ అయితే ప్లేట్లో అయితే పెట్టేసి టిఫిన్ బాక్స్లు అవన్నీ రెడీగా అయితే పెడుతున్నానండి. ఇంకా చూడండి అన్నదమ్ములు ఇద్దరు కూర్చొని టీవీ చూసుకుంటూ ఎంత బాగా తింటారో వాళ్ళైతే. టిఫిన్ అంటే చాలా ఇష్టం అండి వాళ్ళిద్దరికీ, టిఫిన్ మాత్రం చాలా బాగా తింటారనమాట మా పిల్లలు. ఇంకా రైస్ అది మా చిన్నోడు బాగా తింటాడండి, మా పెద్దోడికి టిఫిన్స్ అంటే చాలా ఇష్టము. సో ఇంకా ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటూ అట్లా టిఫిన్ అయితే చేస్తున్నారు. ఆ తర్వాత మీకు కర్రీ చూపిస్తున్నాను చూడండి. అసలు చిక్కుడుకాయ కర్రీ ఎంత బాగా వచ్చిందో అసలు చూస్తుంటేనే నాకు మళ్ళీ తినాలి అన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో చిక్కుడుకాయ కర్రీ వచ్చేసి మనకి దోశలకి, చపాతీలకు అన్నిట్లకు టేస్ట్ బాగుంటుందండి, రైస్లకు కూడా బాగుంటుంది. సో ఇంకా మా పిల్లలు అయితే తినేశారు. ఆ తర్వాత ఇంకా వాళ్ళకైతే టిఫిన్లు అయితే పెట్టేసి బాక్స్లు అయితే ఇంకా ఎవరి బ్యాగ్లో వాళ్ళకి పెట్టేసి వాటర్ బాటిల్స్ అన్నీ రెడీ చేసి పెట్టానండి. ఆ తర్వాత ఇంకా వాళ్ళు వెళ్ళక ముందుకే ఇల్లు మొత్తం అయితే నీట్గా క్లీన్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా బయట మొత్తం క్లీన్ చేసేసాను మార్నింగే. ఇప్పుడు లోపల మొత్తం నీట్గా ఊడ్చేస్తున్నానండి. ఇంకా మా పిల్లలు అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళకైతే వ్యాన్ అయితే వచ్చింది, వాళ్ళైతే ఇంకా వెళ్ళిపోతున్నారండి. సో ఇంకా వాళ్ళు వెళ్ళేలోపు నావి ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకుందామని చెప్పేసి ఒకదాని తర్వాత ఒకటి అసలు ఆగకుండా రెస్ట్ లేకుండా మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నానన్నమాట. అసలు ఇంట్లో ప్రతి లేడీస్ కూడా ఇంతేనండి, అసలు వాళ్ళకి రెస్ట్ అనేది దొరకదు. నాకు తెలిసి ఎవరో ఒకరిద్దరు పని చేయని వాళ్ళు ఉంటారు అంతే తప్పించి మిగతా వాళ్ళందరూ మార్నింగ్ లేచినప్పటి నుంచి పడుకునే వరకు కష్టపడుతూనే ఉంటారండి. సో ఇంకా చూడండి మొత్తం మంచం కింద మొత్తం అయితే పైన మొత్తం నీట్గా క్లీన్ చేసి మొత్తం అయితే ఊడ్చేస్తున్నానండి ఇల్లు మొత్తము. నాకు మాత్రం ఇల్లు నీట్గా పెట్టుకోవడం చాలా ఇష్టము. మెయిన్లీ ఇక్కడ సెల్ఫ్లలో వచ్చేసే బట్టలు అయితే ఉంటాయి, నేను స్టిచ్చింగ్ చేసే బట్టలు. సో అవి కూడా అప్పుడప్పుడు సర్దుతానండి, ఎందుకంటే ఇంకా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఓపిక అనేది అస్సలు ఉండదండి. అందుకే ఇంకా వాటిని అక్కడైతే పెట్టేస్తాను అనమాట. సో ఇంకా ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ అయితే చేశానండి. ఆ తర్వాత ఇంకా నైట్ కడిగి పెట్టిన గిన్నెలు మొత్తం అయితే టబ్లో అయితే పెట్టేస్తాను. కొన్ని అయితే ఈవినింగ్ కడిగినవి టబ్లో పెట్టేస్తానండి. అదే నైట్ కడిగిన గిన్నెలు మొత్తం అయితే సింక్ బండ మీద అయితే పెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ అయితే సింక్ బండ మీద ఉన్న గిన్నెలు అవన్నీ నీట్గా సర్దేశాను కదా. ఆ తర్వాత ఇప్పుడు టబ్లో ఉన్న గిన్నెలు కూడా మొత్తం నీట్గా అయితే సర్దుతున్నానండి. అసలు చూడండి ఒక్క రోజులో అసలు గిన్నెలు మాత్రం ఎన్ని గణం పడతాయో.
అసలు ఏమనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి జీవితం మొత్తం ఈ గిన్నెలు కడుక్కుంటూ బట్టలు ఉతుక్కుంటూ ఉండాలా అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. నాకైతే అట్లాగే ఫీలింగ్ వస్తుందండి. ఈ మధ్యలో మాత్రం మరీ ఎక్కువైపోయిందనమాట. ఎందుకంటే ఇంకా అసలు ఏమంటారు, లేడీసు కొద్దిసేపు కూడా రెస్ట్ తీసుకోకుండా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూనే ఉండాలా చెప్పండి. నాకైతే అసలు భలే బాధ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరింట్లో కూడా అట్లాగే ఉంటుందండి. కాకుంటే ఇంకా ఎవ్వరు షేర్ చేసుకోరు అనమాట. సో ఎవరైనా నాతో షేర్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు మాత్రం అసలు చాలా చిరాకు వస్తుందండి ఈ పనులన్నీ చేయాలంటే. అసలు చాలా చాలా ఇబ్బంది పడుకుంటూ చేయాల్సి వస్తుందన్నమాట. చూడండి, అసలు చేసే కొద్ది పనులు అనేవి వస్తూనే ఉన్నాయి. మార్నింగే నైట్ అంతా కడిగేసి పెట్టే పెట్టేశాను గిన్నెలు. మళ్ళీ చూడండి మార్నింగ్ ఎన్ని గణం గిన్నెలు పడ్డాయో. ఇంకా టిఫిన్లు, లంచ్ బాక్సెస్ ఇవన్నీ అనేసరికి ఇంకా ఎక్కువ గిన్నెలు అయితే అయిపోతాయి అన్నమాట. సో ఇంకా ఈ గిన్నెలు మొత్తం అయితే కడిగేసేయాలండి. దాదాపు అసలు ఎన్ని ఒక్కొక్క గిన్నెకు ఒక్కొక్క రూపాయి లెక్క వేసుకున్నా కానీ మనము ఇప్పటివరకు లక్షాధికారి అయ్యి ఉండాల్సింది. రీల్స్ ఉంటాయి కదండి, వీడియోస్ అవన్నీ నాకు చూసినప్పుడు అలాగే అనిపిస్తుంది అనమాట. ఎందుకు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి మాత్రం అసలు ఇంత రెస్పెక్ట్ కూడా ఇవ్వరు, ప్రతి ఒక్కరు అలాగే అనుకుంటారండి. ఎందుకంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎంత పని చేశాము ఏంటి అని చెప్పేసి బయట వాళ్ళకి అస్సలు కనపడదండి. ఎంతసేపు ఉన్నా ఇంట్లో ఉన్నారు కదా మీరేం పని చేస్తారులే అని చెప్పేసి చాలా చులకనగా అయితే చాలామంది మాట్లాడతారండి. నేను మాత్రం అది అస్సలు తీసుకోను. ఎందుకంటే ఏమంటారు, వర్కింగ్ చేసే ఉమెన్కి కూడా ఒక్కొక్కసారి రెస్ట్ అనేది దొరుకుతుంది. కానీ ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళకి మాత్రం అస్సలు రెస్ట్ ఉండదండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి పడుకునే వరకు పని చేస్తూనే ఉండాలి. ఎప్పుడైనా కొద్దిసేపు ఇట్లా ఫోన్ పట్టుకొని కూర్చున్నామా అయిపోయాయి, అప్పుడే ఇంకా అందరు వచ్చి ఆహా ఖాళీగానే కూర్చుంది ఇంట్లో అని చెప్పేసి అనుకుంటారు. అంతకుముందు చేసిన పనులు అవన్నీ అయితే ఎవ్వరికీ కనపడవండి. మ్యాక్సిమం చాలామందికి అలాగే జరుగుతుంది, నాకు కూడా అలాగే జరుగుతుందండి. ఎందుకంటే అసలు మనం లేచినప్పటి నుంచి చేసిన పనులు ఎవరు చూస్తారు చెప్పండి, ఎవరు చూడరు కదా. సో ఇంకా నాకైతే చాలా బాధగా అనిపించిందండి ఇది ఒక్క విషయంలో మాత్రం. ఎందుకంటే పనిచేసే ఆడవాళ్ళను కొంచెం రెస్పెక్ట్ చేయండి, అంతేగాని ఇంట్లోనే ఉన్నారు కదా ఖాళీగానే ఉన్నారు మీరేం చేస్తారు, ఇరవై నాలుగు గంటలు ఫోన్ పట్టుకొని కూర్చుంటారు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ అది మొత్తం అపోహ అండి. మార్నింగ్ పిల్లలను పంపించేసిన తర్వాత ఇల్లు మొత్తం నీట్గా సర్దేసుకోవాలి. ఆ తర్వాత మా ఆఫ్టర్నూన్ టైంలో మా వారు అయితే వస్తారు. ఆ తర్వాత ఇంకా నాకు మిగతా టైంలో మొత్తం స్టిచ్చింగే సరిపోతుందండి. ఇంకా నైట్ మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ గిన్నెలు కడగడం, వాళ్ళకి హోంవర్క్ చేయించడం, ఆ తర్వాత ఇంకా రెస్ట్ ఏడు ఉంటుంది చెప్పండి, మళ్ళీ నైట్ గిన్నెలన్నీ కడిగేసి పెట్టుకోవడం, ఇట్లానే సరిపోతుంది. సర్కిల్ ఇట్లాగే జరుగుతుందన్నమాట. నాకు మాత్రం అసలు చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుందండి, చాలా బాధేస్తుంది. ప్రతి లేడీస్కి కూడా ఇలాగే జరుగుతుంది కదండి. సో నాకైతే అనిపించింది ప్రతి ఒక్క విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈరోజు అయితే అనిపించిందండి. ఎందుకంటే అసలు నా మాటల్లో మీకు కనిపిస్తుంది కదా, చాలా బాధపడాల్సి వస్తుందండి ఒక్కొక్కసారి. ఏం చేస్తాం చెప్పండి, ఇంకా తప్పదు ప్రతి లేడీస్కి.
కానీ కొంచెం అర్థం చేసుకొని వాళ్ళకంటూ కొద్దిగా టైం ఇచ్చేసి కొద్దిసేపు rest అనేది ఇవ్వాలండి. సో ఇంకా ప్రతి ఒక్క లేడీస్ ఇలాగే అనుకుంటారు, కాకుంటే ఎవరు బయటికి చెప్పరండి. వాళ్ళే లోపల లోపల ఏమంటారు కృంగి కృషించి అదైపోతుంటారండి. అందుకే ఇంకా నేను ఈరోజు అయితే షేర్ చేసుకుందామని చెప్పేసి అనిపించింది. ఎందుకంటే మీ బాధతో పాటు నా బాధ కూడా అలాగే ఉంటుందండి. అందుకే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా నాతో అయితే షేర్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకా చూడండి గిన్నెలు మొత్తం అయితే నీట్గా కడిగేసి ఇంకా కిచెన్ ప్లాట్ఫాము, సింక్ అదంతా నీట్గా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఇంక ఇవి వచ్చేసి కొన్ని కొత్తవి బట్టలు అయితే ఉన్నాయండి. సో ప్యాంట్లు, షర్ట్లు అవన్నీ కొత్త కొత్త అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అందులోనూ కొన్ని మిగిలిన బట్టలు ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం అయితే బయట ఉతికేద్దామని చెప్పేసి నానబెడుతున్నానండి. ఎందుకక్క వాషింగ్ మిషన్ ఉంది కదా అందులో వేయొచ్చు కదా అని అనొచ్చు. అయితే మా పిల్లలవి ప్యాంట్లు, షర్ట్లు కొద్ది కొద్దిగా ప్యాంట్లు అయితే కలర్ పోతాయండి, ఇంకా షర్ట్లు కొత్తవి కదా అందుకోసమే బయట ఉతుకుతున్నాను. నాకు బయట ఉతకాలంటే బయట ఉతకాలనిపిస్తుంది, అంటే నా ఇష్టం అండి. ఒకసారేమో వాషింగ్ మిషన్లో పెట్టేస్తాను, ఇంకొకసారేమో బయట వాష్ చేస్తాను అనమాట. సో ఇంకా మా పిల్లల సాక్సులు, షూస్లు అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా బయట వాష్ చేస్తాను. ఇంకా నాకు ఎప్పుడు బయట ఉతకాలనిపిస్తే అప్పుడు బయట ఉతికేస్తున్నాను. అదేవిధంగా ఎప్పుడు వాషింగ్ మిషన్లో వేయాలి, ఎప్పుడు చేత కాదు అని చెప్పేసి అనిపిస్తుందో అప్పుడైతే వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నానండి. ఎందుకంటే అప్పుడప్పుడు చేతితో కూడా ఉతుక్కోవాలి. సో అవి ఒకదాని కలర్ ఒకదానికైతే అంటేసి మురికిలాగా అయిపోతున్నాయి అన్నమాట. అందుకు ఒక్కొక్కసారి అప్పుడప్పుడు అయితే బయట అయితే ఉతికేస్తున్నానండి. ఆ తర్వాత చూడండి బట్టలు మొత్తం అయితే ఉతికేసాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇంట్లో ఇల్లు మొత్తం అయితే తుడిచేస్తున్నాను అనమాట. సో నేను ఇది మ్యాక్సిమం దాదాపు నాకు ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ థర్టీ అట్లా అయ్యిందండి. సో ఎయిట్ థర్టీ లోపల అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇప్పుడు నైన్ అయితే అవుతుందన్నమాట. నైన్ వరకు ఇంకా నేను మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా స్నానం అయితే చేసేసుకొని వచ్చి ఆ తర్వాత ఇంకా ఈరోజు సాటర్డే కదా, మీకు అందరికీ తెలుసు కదా, వెనస్డే సాటర్డే నేను ఖచ్చితంగా పూజ చేస్తానని చెప్పేసి నా వీడియో చూసే వాళ్ళకు ఆల్మోస్ట్ అర్థమవుతుందండి. సో ఇంకా ఆ తర్వాత ఇంకా గడపలు ఉన్నాయి కదండి, సో అవి మొత్తం అయితే నీట్గా ఒక స్పాంజ్ అయితే పెట్టుకుంటాను. ఆ స్పాంజ్ పెట్టేసుకొని ఇంకా నీట్గా క్లీన్ అయితే చేస్తాను. అసలు దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో తెలియదండి, మొత్తం ఇల్లు మొత్తం దుమ్ము అయిపోతుందన్నమాట. నేను ఆల్మోస్ట్ అన్నీ నీట్గా క్లీన్గా అయితే పెట్టుకుంటాను, అయినా కానీ బయట నుంచి అయితే రోజు డైలీ డైలీ దుమ్ము అయితే చాలా వస్తుందండి. ఇంకా మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి కదా. సో ఇంకా గడపలు అయితే మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత ఇంకా ఆ పూజా రూమ్లో మాత్రం ఇంతకుముందు ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, ఆ పువ్వులు మొత్తం అయితే తీసేసి ఇంకా కొత్త పువ్వులు అయితే పెట్టేసేయాలి. అందుకే ఇంకా పువ్వులు, అగరబత్తీలు అది అదంతా పౌడర్ ఉంటుంది కదా, అది మొత్తము మొత్తం అయితే నీట్గా పూజా రూమ్లో మొత్తం నీట్గా క్లీన్ అయితే చేసుకుంటానండి. ఎందుకంటే పూజ సాటర్డే మాత్రం ఈరోజు చాలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. అన్ని పనులు చేసేసుకొని ఆ తర్వాత పూజ మాత్రం చాలా హాయిగా అయితే చేసుకున్నానండి. పూజ చేసేసిన తర్వాత నెక్స్ట్ నాకు స్టిచ్చింగ్ బట్టలు అయితే చాలా ఉన్నాయండి. సో ఇంకా బట్టలు మొత్తం అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలండి. ఎందుకంటే ఇంకా ఈ మధ్యలో నేను అటు ఇటు తిరుక్కుంటూ అదేవిధంగా ఇంకా ఉన్న టైంలో కాస్త టైంలో స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ఇంకా స్టిచ్చింగ్ ఏడ కుదురుతుంది చెప్పండి, అస్సలు కుదరదు కదా. అందులోనే ఇంకా చాలామంది నాకైతే ఏమంటారు స్టిచ్చింగ్ బట్టలు ఇచ్చిన వాళ్ళందరూ అయితే అడుగుతున్నారనమాట, కావాలి కావాలి అని చెప్పేసి. సో ఇంకా ఎన్ని రోజులు అంటే పెట్టుకుంటామని చెప్పండి, ఖచ్చితంగా కుట్టి ఇచ్చేసేయాలి కదా. సో ఇంకా పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈరోజు అయితే నేను two two o three o blouses అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. అసలు rest అనేది లేదు, నైట్ వరకు స్టిచ్చింగ్ చేసేసి ఆ తర్వాత ఇంకా ఆ రోజు మాత్రం ఎందుకోనండి నాకు చేతి మాత్రం రైట్ హ్యాండ్ చాలా పెయిన్ వచ్చిందనమాట. అస్సలు చేతనవ్వట్లేదండి, అసలు చాలా డల్గా అయిపోయాను సాటర్డే రోజు మాత్రం. నాకే మస్తు కోపం వచ్చిందండి, అసలు ఏంటి ఇలా అయిపోయింది నా పరిస్థితి అని చెప్పేసి అనిపించింది అనమాట. సో ఇంకా కాబట్టి ప్రతి ఒక్కరికి లేడీస్కి రెస్పెక్ట్ ఇచ్చి కొద్దిసేపు వాళ్ళకి ఏమంటారు రెస్ట్ అయితే ఇవ్వండి. అలా ఇస్తే వాళ్ళకి నెక్స్ట్ ఇంకొక పని వాళ్ళంతటికి వాళ్ళే చెప్పక ముందుకే వెళ్ళి చేసుకుంటారనమాట. అదే మనం రెస్ట్ ఇవ్వకుండా మార్నింగ్ నుంచి నైట్ వరకు పని చేస్తూనే ఉండు అని చెప్పేసి అంటే మాత్రం వాళ్ళకి రెస్ట్ అయితే అస్సలు దొరకదండి. కాబట్టి అర్థం చేసుకొని వాళ్ళకైతే రెస్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా నేను పూజ మొత్తం అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఆ తర్వాత రాగి జావా అయితే చేసుకున్నానండి. ఇంకా నేను ఒక్కదానే ఉన్నాను కదా, కాబట్టి ఇంకా నేను రాగి జావా చేసుకున్నాను. మా పిల్లలకు మాత్రం టిఫిన్ అయితే చేసి ఇచ్చేసానండి. ఎందుకంటే నాకైతే ఈ మధ్యలో సరిగా ఏమంటారు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయితే అవుతున్నాయండి, దానికోసం అని చెప్పేసి రాగి జావా చేసుకుంటున్నాను. సో హెల్తీ ఫుడ్ అయితే తీసుకోవాలి కదా, అందుకేనండి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.